కలిసి మన అప్పలనాయుడిని కూడేసుకొని పత్తి కొనుగోలు కేంద్రం పెట్టించారు. అట్లాగే మా అప్పలనాయుడు ఒక పత్తి కొనుగోలు దీంట్లోనే కాదు, ప్రతి సంవత్సరం ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు. అది వరి ధాన్యానికి సంబంధించి మిల్లర్లు వాళ్ళందరూ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి వైఖరి, కొంతమంది అధికారులు కూడా వాళ్ళకి తోడ్పాటుగా ఉండి ఏ రకంగా రైతులకి గిట్టుబాటు ధర రాకుండా చేస్తున్నారు. లేదు ప్రభుత్వాలు కూడా నిశ్రద్ధగా పోయినసారి చూసాం మనం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే డబ్బులు పడిపోతున్నాయి మనకి 2-3 రోజుల్లోనే. అయితే ఇంకా ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని కూడా మేము రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఏంటా లోపాలంటే, ఇవాళ మనకి డబ్బులైతే ఆ రోజు మరుసటి రోజు పడిపోతున్నాయి, ఇబ్బంది లేదు, దాని గురించి బెంగే లేదు అసలు. ఈ సంవత్సరం అంతా మనం బాగా చూస్తున్నాం.